నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఏప్రిల్ 22, 2025 నుంచి కొత్త ట్రాఫిక్ చట్టం అమల్లోకి రానున్న విషయం అందరికీ తెలిసిందే. 50 సంవత్సరాల తర్వాత కువైట్ ట్రాఫిక్ చట్టంలో సవరణలు చేసి కొత్త చట్టాన్ని అయితే తీసుకుని వస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా కువైట్లో 10 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లలను ఒంటరిగా ఎవరైనా వాహనంలో వదిలితే కానీ అటువంటి వారికి 500 దినార్ల జరిమానా, 6 నెలల వరకు జైలు శిక్ష విధించబడుతుందని చెప్పేసి అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. అలాగే దీనికి సంబంధించి Unified Gulf Traffic Week 2025 committee president Brigadier General Mohammed Al Sabahan గారు ఈ విషయాన్ని అయితే తెలపడం జరిగింది. వాహనంలో ఎవరైనా సరే 10 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లలను ఒంటరిగా వదిలిపెట్టడం వల్ల డ్రైవర్ ఇతర ప్రయోజనాల కోసం వాహనాన్ని వదిలేసి వెళితే కానీ ఇది బాలల హక్కులు మరియు రక్షణ చట్టం ప్రకారం నేరంగా పరిగణించబడుతూ ఉందని చెప్పేసి డ్రైవర్లంటే ప్రవాసులైనా సరే కువైటీలైనా సరే అన్నా ఎవరైనా సరే 10 ఏళ్ల లోపు పిల్లలు మీ యొక్క కారులో వాహనంలో ఉంటే కానీ మీ వెంట తీసుకుని వెళ్ళాలి. లేకపోతే మీరు కూడా వాళ్లతో పాటు కారులో కూర్చొని ఉండాలి. వాళ్ళనైతే మీరు ఒంటరిగా వదిలి వెళ్ళకూడదు. అలాగే వెనక సీట్లో కూర్చోబెట్టాలని చెప్పేసి ఆయన తెలియజేశారు. ముందు సీట్లో కూర్చోబెట్టుకోకూడదు, వెనక సీట్లో కూర్చోబెట్టాలి. 10 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లలను ముందు సీట్లో కూర్చోబెట్టడం చట్ట ఉల్లంఘన అని చెప్పేసి ఏ ఏ కెమెరాల ద్వారా కాకుండా ట్రాఫిక్ పోలీసులు నేరుగా చూసినా కానీ చట్ట ఉల్లంఘన అని చెప్పేసి మీ పైన చట్టపరమైన చర్యలు తీసుకునే అవకాశం ఉందని చెప్పి ఆయన వెల్లడించారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా ఇళ్లలో పనిచేసేవారు పిల్లలను స్కూలుకు తీసుకుని వెళుతూ ఉంటారు కాబట్టి, అలాగే జమ్మియాల దగ్గరికి కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మీ యొక్క కువైట్ యజమాని పిల్లలు 10 సంవత్సరాల కంటే తక్కువ వయసు కలిగి ఉన్నవారు ఉంటే కానీ మీతో పాటు వాళ్ళని తీసుకుని వెళ్ళండి అన్నా. దయచేసి కారులో ఒంటరిగా వదలకండి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.